హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి హార్వెస్ట్ అయితే ఉన్నది. మరి హార్వెస్ట్ ఏమైతే రెడీగా ఉన్నాయో మనం చూసుకుంటూ హార్వెస్ట్ చేసుకుందాము. అయితే హార్వెస్ట్ కన్నా ముందు నేను ఒక జీవామృతం తయారు చేసి చూపించాను కదండి. మరి వేళకి నేను మీకు అది చూపించలేదు, ఎలా అయింది ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఓకేనా? ఓకేనండి. మనం ఈ బకెట్లు అయితే తయారు చేసుకున్నాం కదా. ఈ వేళకి ఒక నాలుగు రోజులు అయ్యింది. ఇదిగోండి ఎలా అయితే ఉన్నది ఇది. మరి ఇది మంచిగా అయితే మనకి ఊరింది కదా. ఇది మనకి అరటిపండు, మరి నేను ఏమేమి వేసానో మొత్తం మీకు వీడియో పెట్టాను. చాలా మంచిగా అయితే ఇది బెల్లం వాటర్ వేసాం కదా, బెల్లము ఇది పులిసింది అనమాట. అయితే ఇది ఎలా వేసుకోవాలని మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఇది పది లీటర్లు మనకు వాటర్ కదా బకెట్ ఇది. దీంట్లో నేను ఒక మొగ్గ వేస్తాను అనమాట. ఇలా వేస్తున్నాను, ఇది సరిపోతుంది. అయితే ఇది సాయంత్రం కాలం కానీ మళ్ళీ చాలా ప్రొద్దుటే కానీ ఇచ్చుకోవాలి మొక్కలకి. మరి ఎండ అలా ఉన్నప్పుడు అయితే ఇచ్చుకోకూడదండి. ఇది ఇలాగ ఇలా సరిపోతుంది అనమాట. ఇలా మనం మొక్కలన్నిటికి ఇచ్చేసుకోవాలి. నేను ఎప్పుడు ఇవ్వటం చూపించనండి, నేను లాస్ట్లో ఇచ్చుకుంటాను మనకి. ఓకే, ఇదిగోండి ఇక్కడైతే మనకి హార్వెస్ట్ రెడీగా వంకాయలు అయితే ఉన్నాయి. ఈరోజు వంకాయలు అలాగే టమాటాలు, మనకి చిక్కుళ్ళు, మరలా మనకి ఇంకా ఏమేమి ఉన్నాయో చూసుకుంటూ హార్వెస్ట్ చేసుకుందాం. ముల్లంగి కూడా ఉన్నాయండి. ఈ టమాటాలు పా ఈ వంకాయలు పాత చెట్టు అనమాట. ఇదైతే మరలా చాలా పెద్ద కాయలు కాస్తుంది. ఇదిగోండి, ఇది చాలా బాగుంది. ఇంతకు ముందు కూడా మనం హార్వెస్ట్ అయితే చేసాము, రెండు కాయలు చూపించాను. మరలా పిందెలు అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఈ లైన్లో మనకి టమాటాలు, అలాగే ఇక్కడ పాత చెట్టు ఉంటది కదా వంకాయలు, మీకు డైలీ నేను చూపిస్తాను ఇప్పుడు హార్వెస్ట్ చేసిన. ఇదిగోండి, ఈ చెట్టు అయితే మరి చాలా బాగా కాస్తుంది. పెద్ద చెట్టు అయింది. మనకి ఎప్పుడు ఒక నాలుగైదు కాయలు కోసుకుంటున్నాం. ఇంకోండి ఇంకా పిందెలు అయితే చూసారా, చాలా బాగున్నాయి పిందెలు అయితేని. ఇదిగోండి ఇక్కడ కూడా టమాటాలు ఉన్నాయి కదా. ఇలా మనం హార్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోదాము. ఇక్కడ మనకి శీతాకాలం టమాటాలు అయితే చాలా బాగా వస్తాయండి. నేను ఎప్పుడు అవుతుంటే అప్పుడైనా హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి చక్కగా అయితే ఉన్నాయి. ఈ లైన్లు ఇంకా లేవు, ఇటు సైడ్ అయితే వెళ్దాం. ఇదిగోండి మనకి లైను లైను కూడా టమాటాలే కదా, నేను చూపిస్తున్నాను మీకు ప్రతి వీడియోలోను. అయితే ఇంకా కాస్త పండలేదు కదా, మరి చేస్తానండి. ఇవి అయితే మొత్తం మనకి కలర్ అయితే వచ్చేసినాయి కదా, చాలా ముగ్గిపోయినాయి. ఇవి చూసుకుంటూ మనం హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. ఇవైతే చాలా బాగా వచ్చినాయండి. ఒక్క టమాటాతో మనం ఇన్ని మొక్కలు అయితే చేసుకున్నాం కదా. ఇదిగోండి పెద్ద సైజు కూడా బాగానే వచ్చాయి. ఇవైతే ఇంకా పండిపోలేదు. ఇవ్వండి, ఇవి చూసారా చాలా పెద్దగా కూడా వచ్చాయి. ఇక్కడైతే మూడు కాయలు గుత్తి అయితే చూడండి చాలా మంచిగా అయితే వచ్చింది. ఇది కట్ చేసేసుకుందాము.
అయితే ఇప్పుడు ఇదే హార్వెస్ట్ మనకి ఫస్ట్ అనమాట ఇది చూపించడం. నేను ఇంతకుముందు ఒకటి రెండు అయితే నేను మామూలుగా కర్రీస్లో వాడేసుకునేదాన్ని. చాలా బాగా అయితే వచ్చినాయి ఈ టమాటాలు. అలాగే ఇక్కడ కూడా ఇవ్వండి, ఇక్కడ కూడా ఉన్నాయి చిన్నగా. ఇవి చాలా సపోర్ట్ లేక కొన్ని అయితే ఇరిగిపోయినాయండి. అలా గోడకి అవి ఆనుకుని ఇలాగ మనకి బాగానే కాసేసినాయి. ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగోండి లైన్ అంతా కూడా. ఇదైతే చెర్రీ టమాటా లాగా చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. ఆ రెండు ఉంచేద్దామండి, ఇంకా పచ్చిగా ఉన్నాయి కదా. ఇవైతే చాలా బాగా కలర్ వచ్చేసినాయి. ఇవి బరువుకైతే మాత్రం చాలా పడిపోతున్నాయండి కిందకి. ఇవి గోడ ఉంది కదా మనకి పిట్ట గోడ, దానిపైన అలా పెట్టాను నేను. ఇవి చూడండి చాలా కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. అంటే ఇంకా ఇవే కాకుండా మనకి అక్కడక్కడ కుండీల్లో కూడా చాలా ఉన్నాయి. అంటే ఇది ఒకటే లైన్గా పెట్టాను కదా నేను, అందుకే ఇవే చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. అటు సైడ్ వంకాయలు ఉన్నాయి కదా, అటు అయితే వెళ్దాము. ఇదిగోండి ఇక్కడ కూడా మనకి ఇటు సైడ్కి అయితే వాలిపోని టమాటాలు అయితే ఇవి కూడా. ఇదిగోండి ఇది కూడా ఇలా పురుగు అయితే కుట్టేస్తుంది. వీటిని కూడా మరి మనం పెట్టుకున్నాం కదా బుట్టలో, అందులో ట్యాబ్లెట్ మార్చి వీటిని కూడా పెడితే ఈ టమాటాలకి కూడా మనకి పురుగు కుట్టకుండా ఉంటుంది అనమాట. ఇక్కడ ఇలా కుడుతుందండి, లాస్ట్లో కుడుతుందండి పురుగు. ఇంతకుముందు కూడా నేను ఒకటి చూపించాను మీకు కోసి, అలా జరుగుతుంది. ఇదిగోండి ఇక్కడైతే నేను ఇవి ఆకులన్నీ తీసేసానండి, మీకు చూపించాను కదా. ఇక్కడ మంచిగా రెండు వంకాయలు అయితే ఈ పాత చెట్లే, చాలా పాత చెట్లు కానీ బాగానే కాస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడైతే ఒకటి ఉన్నది. ఇలా మనకి కర్రీకి అయితే ఎంతో కొంత మంచిగానే కాస్తున్నాయి అనమాట. ఇవి ఇటు సైడ్ లేవండి, ఇటు సైడ్ అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ అయితే ఒక వంకాయ అయితే ఉన్నది కదా, ఇది కూడా కట్ చేశాను. ఇవన్నీ కూడా పాత చెట్లే కదా. ఇదిగో చూడండి మరలా మనకి కుత్తు కుత్తుల కింద మంచిగా క్రాప్ అయితే రెడీ అవుతుంది. అందుకే నేను ఉంచేసానండి. మరి మొదలు మనం కంపోస్ట్లు ఎరువులు ఏమైనా ఇచ్చుకుంటే ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది రౌండ్ పెద్దగా ఉన్నది కదా, ఇది కూడా కట్ చేసేసాను. అయితే మళ్ళా ఈ చెట్లు కూడా ఇంతకు ముందు కాసేసినవి ఈపులు అయితే వస్తున్నాయి. ఇవన్నీ మరలా మనకి పిందులు వస్తున్నాయి చూసారా. ఇవ్వండి ఎందుకు ఉంచేసాను. ఇవ్వండి ఇక్కడ కూడా ఉన్నది, కానీ ఇంకా చిన్నగా ఉన్నది, ఇంకా పెద్ద కాయలు అవుతాయి. ఉంచేద్దామండి. ఇలా పండిపోయిన ఆకులు మాత్రం తీసేసుకోవాలి. నేను ప్రతి మొక్కకి నేను చెప్తున్నాను మీకు, ఎప్పుడు వీడియోస్లో చెప్తున్నాను. ఇంక ఇక్కడ అయితే మనకి వంకాయలు వాటి సైడ్ చిక్కుడుకాయలు ఉన్నాయండి, అటు వెళ్దాము.
ఇవిగోండి ఇక్కడైతే మనకి చిక్కుళ్ళు అయితే ఉన్నాయి. మనకి ఎన్ని ఉంటే అన్ని నేను హార్వెస్ట్ చేసేసుకుంటున్నానండి. చాలా బాగా కాస్తున్నాయి చెట్టు చిక్కుళ్ళు. ఇంతకుముందు కూడా నేను రెండు సార్లు అయితే హార్వెస్ట్ చేశాను కదా. ఇవిగోండి ఇవి కూడా ఒక్క చెట్టుకే మనకి ఇన్ని చిక్కుడుకాయలు అయితే వస్తున్నాయి. ఇప్పుడు మనకి వంకాయలోకి వాటిలోకి కలుపుకైతే చూసారా చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి ఇంకా ఒకటి ఉండిపోయింది ఇక్కడ. ఇంకోండి ఇక్కడ ఒకటి ఉన్నది. ఇక్కడ రెండు చెట్లు కదా, ఇంకోండి ఇంకా పీపుల్ అయితే ఉన్నది. ఇంకొంచేద్దామండి. అక్కడ కూడా ఉన్నాయి కదా చెట్లు, వాటిలో ఏమైనా ఉన్నాయేమో చూద్దాము. ఇవిగోండి ఇవి కూడా పాత చెట్లే కదా, ఇవి వీటికి కూడా మరి మంచిగా మరలా స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇది మూడోసారి. అలాగే మనం కోసేసుకుంటున్నాం, మరలా కట్ చేస్తుంటే మరలా చిగురులాగండి అలా పూతొచ్చి మంచిగా మరి కాస్తున్నాయి. ఇది ఒకటి. ఇంకోండి ఇక్కడ కూడా ఉన్నది, దీనికి కూడా పీపులు అయితే ఇవ్వండి. ఇవి ఇంకా మనం కొయ్యొద్దులా ఉంచుదాము. కానీ ఇలా చిక్కుళ్ళు ఇలా కాయించడం చాలా కష్టం, ఎందుకంటే పురుగులు అయితే చాలా తినేస్తున్నాయండి. ఎంత అంత మాట చూసినా కానీ ఎక్కడో ఒక దిక్కున తినేస్తానే ఉంటున్నాయి పురుగులు. అయితే అక్కడ కొత్త చెట్టు ఒకటి ఉన్నది కదా మనకి తీగ చిక్కుడి, అక్కడికి అయితే వెళ్దాం. ఇవ్వండి ఇక్కడైతే మనకి ఇది తీగ చిక్కుడు కదా, దీనికి కూడా మనకి రెండు మూడు ఉన్నాయి కదా, ఇవి కూడా నేను కోసేస్తున్నాను. ఎన్ని అవుతే అన్నీ కోసేసుకోవచ్చండి. ఇంకా పైన మరలా మనకి చక్కగా పూత అయితే ఉన్నది చూసారా, కానీ చక్కగా పూత అయితే వస్తుంది. మరి ఈ పురుగు అయితే మాత్రం తినేస్తుందండి. ఈ పురుగుకి అయితే మనం ఏం మందులు కొట్టట్లేదు కదా, మరి పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి ఆ పేస్ట్ అది కొడితే మరి పురుగుల నుంచి కాపాడుకోవచ్చేమో అనిపిస్తుంది. ఒకసారి అలా స్ప్రే చేద్దామండి. ఇంకండి ఇవైతే వచ్చినాయి చిక్కుళ్ళు. అయితే ఇప్పుడు ముల్లంగి ఉన్నదండి, ముల్లంగి కూడా మనం హార్వెస్ట్ అయితే చేసేద్దాము. ఇవ్వండి ఈ గ్రో బ్యాగ్స్లో అయితే మనం ముల్లంగి నేను అక్కడక్కడ తీసేసి ఉంచాను కదా, కాస్త మనం పలుసగా చేసుకుందాం అనేసి ఇవ్వండి ఈ చెట్లు అయితే ఉంచేసాను. ఇవి చూడండి మరి దుంప అయితే మంచిగా ఊరింది కదా, మరి తీసేద్దామండి ఇంకా. ఎందుకంటే అవని తీసేసుకుని ఇంకా అవలేని అయితే మనకు తెలుస్తున్నాయి, అవనియే మనకు పైకి వచ్చేస్తున్నాయి. ఇంకా కాస్త లాస్గా ఉన్నాయి కనపడుతుందా, ఇలా ఉన్నాయి కదా, అవి ఉంచేసుకుందాము. ఇవి మరి జాగ్రత్తగా తీసేసుకుందాము. అయితే ఇంతకుముందు మనం ఒక దుంప అయితే హార్వెస్ట్ చేసాం కదా, అది డ్రాగన్ ప్లాంట్లోది, అది చాలా పెద్ద సైజ్ అయితే వచ్చింది కదండి. తర్వాత నుంచి మనం హార్వెస్ట్ అయితే చేయలేదు. ఇవి తీద్దాం మరి ఎలా వస్తాయి ఏంటో. ఇదిగోండి ఇంత అయితే ఊరింది దుంప, పర్వాలేదు బాగానే ఊరింది. ఇలా ఖాళీగా వేసుకుంటే మనకి దుంప మంచిగా ఊరుతుంది అనమాట. ఇదిగోండి ఇంకోటి కూడా ఉన్నది కదా, ఇది కూడా తీసేద్దాము.
ఇలా ఊరిని ఎలా మనకి కనపడితే తెలుస్తాయి అనమాట, పైకి వచ్చేస్తాయి. అయితే వీటిని పెంచడం కూడా ఈజీ అనండి, ఎటువంటి పురుగు అటువంటిది ఏమి ఉండదు, చాలా తొందరగా కూడా మొలకలు వచ్చేస్తాయి. ఇదిగోండి రెండు ఉన్నది. ఇవి కాస్త చిన్నగా ఉన్నాయి కదా, ఉంచేద్దాం. ఇంక మూడు నాలుగు దుంపలు ఉన్నాయి ఇక్కడ, ఇది ఉంచేద్దామండి. అటు సైడు ఇంకొక బకెట్లో పెట్టాను, మార్చాను కదా, అవి చూద్దాము. ఇదిగోండి ఇక్కడ కూడా బకెట్లోకి నేను మార్చాను కదా, అప్పుడు చూపించాను మీకు. ఇవి కూడా చూడండి, ఇదైతే చాలా పైకి అయితే వచ్చేసింది కదా, దీన్ని కూడా తీసేద్దాము. తీసేసి మనం సాంబారు అలాగే పప్పుచారులోకి వేసుకున్న చాలా బాగుంటుంది. అలాగే మనకి క్యారెట్, బంగాళదుంప ఈ మూడు కలిపి ఫ్రై చేసినా కూడా చాలా సూపర్గా ఉంటుంది. నేనైతే అలానే చేస్తున్నాను. ఇది ఇంకా చాలా లోతుగా అయితే ఉన్నది. అయితే ఇలాంటి దుంప జాతి పెట్టేటప్పుడు మనం ఇసుక వేసి ఎక్కువ ఉండాలండి. అలాగే మట్టి కలుపుకుంటే మనం ఇలా తీసుకోవడానికి ఈజీగా, అలాగే దుంప కూడా ఊరటానికి అవకాశం ఉంటుంది అనమాట. జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే ఇరిగిపోతుంది అనమాట. ఇది మట్టి అయితే బాగానే ఉన్నది మనకి. ఇది కాస్త లోపలికంట ఉన్నది. ఇదిగో చూడండి, చాలా బాగానే ఊరుతున్నాయి. ఈసారి నుంచి మనం పెట్టుకున్నప్పుడు అలా దగ్గర దగ్గరగా కాకుండా కాస్త దూరంగా పెట్టుకుంటే చాలా మంచిగా ఊరుతాయి. ఈసారి తెలిసింది కదా, ఒకసారి మనం ట్రై చేస్తే ఏదైనా రెండోసారికి అనుభవం వస్తుంది. ఇదిగోండి ఇది కూడా ఇవి ఇలా మనం పప్పుచారులోకి వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇదిగోండి ఈ బకెట్లో మనకి రెండు, ఆ గ్రో బ్యాగ్స్లో రెండు వచ్చినాయి కదా. ఇదిగోండి ఇంకా ఉన్నాయి, ఇంకా రెండు దుంపలు అయితే ఉన్నాయి. ఇవి ఖాళీగా ఇలా వదిలేస్తే మంచిగా ఊరుతాయండి. తర్వాత మరలా మనం ఇంకొకసారి అయితే హార్వెస్ట్ చేసుకుందాం, ఓకేనా?
ఓకేనండి, ఈ రోజు వీడియో అయితే చూసారు కదా. మరి నేనైతే ఏమైతే హార్వెస్ట్ చేశానో చూడండి. మరి ముల్లంగి అయితే చాలా మంచిగా అయితే వచ్చినాయి కదండి. ఇంకా మనకు ఉన్నాయి, అవి పెద్దగా ఊరిన తర్వాత హార్వెస్ట్ అయితే చేసుకుందాము. అలాగే ఫస్ట్ టైం మనం టమాటా తోట వేసాము కదా, అటు సైడ్ నుంచి ఇన్ని టమాటాలు అయితే వచ్చినాయండి. అలాగే ఒక కర్రీకి మనకు వంకాయలు, కాస్త చిక్కుడుకాయలు అయితే వచ్చినాయి. ఇదేనండి మరి రోజు హార్వెస్ట్. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe చేసుకుని వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. ఓకేనండి, బాయ్ అండి.